ఇప్పుడు సచివాలయంలో
ఎన్ని ఎన్ని ఉన్నాయి సచివాలయం?
Eleven fifty families sir. Families లో సెవెన్ ఫిఫ్టీ ఒక సచివాలయానికి లెవెన్ ఫిఫ్టీ ఉన్నారు సార్.
ఫ్యామిలీస్.
అందులో ఏడు వందల యాభై వరకు కంప్లీట్ అయింది సార్. ఇంకా అవి కాకుండా ఇంకా మూడు ఉన్నాయి సార్. మూడు సచివాలయాలు దగ్గర దగ్గర కూడా సిక్స్టీ సెవెంటీ పర్సెంట్ అయిపోయింది sir. Out of four thousand five hundred లో త్రీ థౌసండ్ టూ హండ్రెడ్ దాకా కంప్లీట్ అయింది as per record.
మొత్తం మీ వార్డులో
Yes sir.
Water కూడా రిసీడ్ అయింది సార్. మామూలు అన్నిటికీ యాక్సెసిబిలిటీ కూడా వచ్చింది.
ఇప్పుడు మీకు ఇంకోటి పంపించాం, అది ఎంతవరకు ఉపయోగించుకుంటున్నారు? అర్బన్ కంపెనీ ఇంట్లో ఏదైనా రిపేర్లు కావాలన్నా ఇది కూడా యాప్ ఎన్యూమరేషన్ ఒకటి ఒక యాప్ పంపించి ఏదైనా ప్లంబర్ కావాలన్నా, ఎలక్ట్రీషియన్ కావాలన్నా, అవన్నీ చేయించడానికి, ఏసీ మెకానిక్ కానీ ఫ్రిడ్జ్ కానీ అవన్నీ చేయడానికి అది ఎంతవరకు మీకు
ఆ యాప్ యాప్ అవును ఎలక్ట్రీషియన్, ప్లంబర్, ఏసీ మెకానిక్ ఎవరి. అవును సార్, వస్తున్నారు సార్.
నాకు నాకు గూగుల్ ఫామ్ ఇచ్చారు సార్. నేను డీటెయిల్స్ అన్ని ఫిల్ చేశాను.
కూడా కాదు, ఆన్లైన్లో మీరు అప్లోడ్ చేసి ఆటోమేటిక్గా వాళ్ళకి ఇది చెప్పేస్తే వాళ్ళు వస్తారు, వచ్చే పని చేస్తారు.
వచ్చి వాళ్ళే వస్తున్నారు. టైమింగ్ కూడా ఇస్తున్నారు.
అప్లికేషన్ కంటే అమ్మా మీరు ఫోన్ చేసి నెక్స్ట్ వచ్చి రిపేర్ చేసేస్తారు సెంటర్స్ దానికోసం
Urban company yes, so many skilled person.
urban company ద్వారా అవన్నీ చేస్తారు.
Fire wall కూడా సార్ క్లీనింగ్ ప్రాసెస్ అంతా అవుతుంది సార్. టూ డేస్ నుంచి కూడా
అదే అది బాగానే చేస్తున్నారు. థర్టీ ఫార్టీ క్రోర్స్ అవుతాయి.
నమస్తే సార్.
బాగానే చేస్తున్నారు.
ఆ, చేస్తున్నాం సార్, బాగా చేస్తున్నారు. మీ సహకారం చాలా బాగా అందించారు సార్ అందరికీ.
తీయండి తీయండి.
ఇవన్నీ బాగా
నువ్వంతా
చాలా మిమ్మల్ని దేవుడిగా చూస్తున్నారు సార్.
చేశారు.
ఇంటింటికి వెళ్తున్నారా మీరు?
ఆ, వెళ్తున్నాం సార్. ఈ వారం నుంచి నీళ్ళలోనే ఉన్నాం సార్.
అందరికి వెళ్తున్నాయా?
అందుతున్నాయి సార్, బాగా అందుతున్నాయి సార్.
ఎక్కడ ఏం సమస్యలు లేవు కదా?
లేవు సార్, లేవు సార్.
చిన్న చిన్న ఉన్నా మేము మేనేజ్ చేస్తాం.
మీ పేరు?
నా పేరు రాంబాబు సార్, నలభై మూడో డివిజన్ అధ్యక్షుడు నేను. ఆ, ఇప్పటి వరకైతే స్ప్రెడ్ అయిన వాటర్ కొద్దిగా తగ్గిపోయినాయి బాగా. నెక్స్ట్ డే నుంచి కొద్దిగా కూరగాయలు అందించాల్సినవి ఉంటాయి. నేను స్థానికంగా ఎంపీ గారు కూడా కాసేపట్లో వస్తున్నారు. నేను సార్కి చెప్పి కొద్దిగా చేస్తాను సార్, చేస్తాను.
మాట్లాడుతాను, అవన్నీ చేద్దాం. Thank you.
Thank you.
Volunteer మీరు మీరంతా
అవును సార్,
తిరుగుతున్నారా మీరు?
తిరుగుతున్నారు సార్. వీళ్ళ ద్వారానే మనం వీళ్ళు
ఎంత ఎన్ని గ్యాప్లు ఉన్నాయి ఇక్కడ వాలంటీర్స్? మీరు పెట్టుకోవాలి
వాలంటీర్స్ మా సచివాలయంలో అయితే ఎవరిని రిజైన్ చేయడం లేదు సార్.
ఉన్నారు
మా మీద ఒత్తిడి
నైంటీ పర్సెంట్ ఉన్నారు సార్ అందరూ.
అమ్మా, ఎవరన్నా రిజైన్ చేసిపోయి ఉంటే
తెచ్చారు కానీ మేమైతే ఎవరిని చేయడం లేదు సార్.
ఉన్నారు.
అందరూ ఉన్నారు సార్.
ఉన్న వాళ్ళ వరకు ఓవర్లోడ్ అయినా చేస్తున్నారు సార్.
మేమైతే మొత్తం అందరం ఉన్నాం సార్. మీ సపోర్ట్ మీకు సపోర్ట్
కొన్ని గ్యాప్స్ ఉన్నా కూడా these people చేస్తున్నారు.
వన్ వీక్ నుంచి మనకి ఫుడ్ డిస్ట్రిబ్యూషన్ కూడా ఉన్నారు sir.
Complete food distribution, milk, even
Not only ration కూడా.
అవన్నీ కరెక్ట్గా చూసుకోండి
bread
అలాగే.
మాట్లాడుతాను.
చేస్తున్నారు sir.
Okay, thank you, thank you.
Thank you sir.
Thank you, thank you.
ఇనుమా ఇనుమా ఇనుమా. ఓకే అమ్మా, ఓకే. అందరూ ఇటు దగ్గరికి రండి, గ్రామం వాళ్ళ దగ్గరికి రండి.
ఇప్పుడు సచివాలయంలో
ఎన్ని ఎన్ని ఉన్నాయి సచివాలయం?
సార్ పంతొమ్మిది యాభై.
Eleven fifty families sir. Families లో సెవెన్ ఫిఫ్టీ ఒక సచివాలయానికి లెవెన్ ఫిఫ్టీ ఉన్నారు సార్.
ఫ్యామిలీస్.
అందులో ఏడు వందల యాభై వరకు కంప్లీట్ అయింది సార్. ఇంకా అవి కాకుండా ఇంకా మూడు ఉన్నాయి సార్. మూడు సచివాలయాలు దగ్గర దగ్గర కూడా సిక్స్టీ సెవెంటీ పర్సెంట్ అయిపోయింది sir. Out of four thousand five hundred లో త్రీ థౌసండ్ టూ హండ్రెడ్ దాకా కంప్లీట్ అయింది sir, as per record.
Water
Yes sir.
Water కూడా రిసీడ్ అయింది సార్. మామూలు అన్నిటికీ యాక్సెసిబిలిటీ కూడా వచ్చింది.
ఇప్పుడు మీకు ఇంకోటి పంపించాం, అది ఎంతవరకు ఉపయోగించుకుంటున్నారు? అర్బన్ కంపెనీ ఇంట్లో ఏదైనా రిపేర్లు కావాలన్నా యాప్ ఎన్యూమరేషన్ ఒకటి, ఒక యాప్ పంపించి ఏదైనా ప్లంబర్ కావాలన్నా,
ఆ యాప్ electrician, plumber, A C mechanic.
A C mechanic, fridge కానీ.
అవును సార్, వస్తున్నారు సార్.
ఎంతవరకు మీకు?
మాకు నాకు గూగుల్ ఫామ్ ఇచ్చారు సార్. నేను డీటెయిల్స్ అన్ని ఫిల్ చేశాను.
కూడా కాదు, ఆన్లైన్లో మీరు అప్లోడ్ చేసి ఆటోమేటిక్గా వాళ్ళకి ఇది చెప్పేస్తే వాళ్ళు వస్తారు.
వచ్చి వాళ్ళే టైమింగ్ కూడా ఇస్తారు.
పని చేస్తారు. అప్లికేషన్ కంటే అమ్మా, మీరు ఫోన్ చేసి ఇంటికి వచ్చి రిపేర్ చేసేది సెంటర్ దానికోసం.
Urban company.
Urban company ద్వారా అవన్నీ
సో మెనీ
ఫైర్ వాల్ కూడా సార్, క్లీనింగ్ ప్రాసెస్ అంతా అవుతుంది సార్, టూ డేస్ నుంచి కూడా.
అది బాగానే చేస్తున్నారు. థర్టీ ఫార్టీ క్రోర్స్ అవుతాయి.
ఆ, చేస్తున్నాం సార్, బాగా చేస్తున్నారు. మీ సహకారం చాలా బాగా అందించారు సార్ అందరికీ.
చాలా దేవుడిగా చూస్తున్నారు సార్.
ఇంటికి వెళ్తున్నారా మీరు?
ఆ, వెళ్తున్నా సార్. ఈ వారం నుంచి నీళ్ళలోనే ఉన్నాను సార్.
అందరికి వెళ్తున్నాయా?
అందుతున్నాయి సార్, బాగా అందుతున్నాయి సార్.
ఇక్కడ ఏం సమస్యలు లేవు కదా?
లేవు సార్.
చిన్న చిన్న కూడా మేము
నా పేరు రాంబాబు సార్, నలభై మూడో డివిజన్ అధ్యక్షుడు. ఆ, ఇప్పుడు వరకైతే స్ప్రెడ్ అయిన వాటర్ కొద్దిగా తగ్గిపోయినాయి బాగా. నెక్స్ట్ డే నుంచి కొద్దిగా కూరగాయలు అందించాల్సి ఉంటాయి. నేను స్థానికంగా ఎంపీ గారు కూడా కాసేపట్లో వస్తున్నారు. నేను సార్కి చెప్పి కొద్దిగా చేస్తాను సార్.
మాట్లాడుకున్న అవన్నీ చేస్తాను.
వాలంటీర్.
వాలంటీర్ మీరంతా?
తిరుగుతున్నారు సార్. వీళ్ళ ద్వారానే మనం
ఎన్ని గ్యాప్లు ఉన్నాయి వాలంటీర్స్?
ఏం లేదు సార్, మా సచివాలయంలో అందరూ వస్తున్నారు సార్.
నైంటీ పర్సెంట్ ఉన్నారు సార్ అందరూ.
ఎవరైనా రిజైన్ చేసిపోయి
మేమైతే ఎవరిని చేయలేదు సార్, అందరూ ఉన్నారు సార్.
ఉన్న వాళ్ళ వరకు ఓవర్లోడ్ అయినా చేస్తున్నారు సార్. కొన్ని గ్యాప్స్ ఉన్నా కూడా these people చేస్తున్నారు.
వన్ వీక్ నుంచి మనకి ఫుడ్ డిస్ట్రిబ్యూషన్ కూడా ఉన్నారు సార్.
Complete distribution milk even bread
Not only
Okay, thank you, thank you. ఇనుమా ఇనుమా ఇనుమా. ఓకే ఓకే, అందరూ దగ్గరికి రండి, గ్రామం వాళ్ళ దగ్గరికి రండి.
అడ్మిన్.
ఎన్ని ఉన్నాయి సచివాలయం?
Eleven fifty families sir. Families లో సెవెన్ ఫిఫ్టీ ఒక సచివాలయానికి లెవెన్ ఫిఫ్టీ ఉన్నారు సార్.
ఫ్యామిలీస్.
అందులో ఏడు వందల యాభై వరకు కంప్లీట్ అయింది సార్. ఇంకా అవి కాకుండా ఇంకా మూడు ఉన్నాయి సార్. మూడు సచివాలయాలు దగ్గర దగ్గర కూడా సిక్స్టీ సెవెంటీ పర్సెంట్ అయిపోయింది sir. Out of four thousand five hundred లో త్రీ థౌసండ్ టూ హండ్రెడ్ దాకా కంప్లీట్ అయింది sir, as per record.
Water
Yes sir.
Water కూడా రిసీడ్ అయింది సార్. మామూలు అన్ని యాక్సెసిబిలిటీ కూడా వచ్చింది.
ఇప్పుడు నీకు ఇంకోటి పంపించాము, అది ఎంతవరకు ఉపయోగించుకుంటున్నారు? అర్బన్ కంపెనీ ఇంట్లో ఏదైనా రిపేర్లు కావాలన్నా యాప్ ఎన్యూమరేషన్ ఒకటి, ఒక యాప్ పంపించి ఏదైనా ప్లంబర్ కావాలన్నా,
ఆ యాప్ ఎలక్ట్రీషియన్, ప్లంబర్, ఏసీ మెకానిక్.
AC mechanic కానీ, ఫ్రిడ్జ్ కానీ.
అవును సార్, వస్తున్నారు సార్.
ఎంతవరకు మీకు?
నాకు నాకు గూగుల్ ఫామ్ ఇచ్చారు సార్. నేను డీటెయిల్స్ అన్ని ఫిల్ చేశాను.
కూడా కాదు, ఆన్లైన్లో మీరు అప్లోడ్ చేసి ఆటోమేటిక్గా వాళ్ళకి చెప్పేస్తే వాళ్ళు వస్తారు.
వచ్చి వాళ్ళే టైమింగ్ కూడా ఇస్తున్నారు.
వస్తే పని చేస్తారు. అప్లికేషన్ కంటే అమ్మా, మీరు ఫోన్ చేసి ఇంటికి వచ్చి రిపేర్ చేసేస్తారు సెంటర్ దానికోసం.
Urban company.
Urban company ద్వారా అవన్నీ
సో మెనీ
ఫైర్ వాల్ కూడా సార్, క్లీనింగ్ ప్రాసెస్ అంతా అవుతుంది సార్ టూ డేస్ నుంచి.
అదే, అది బాగానే చేస్తున్నారు. థర్టీ ఫార్టీ క్రోర్స్ అవుతాయి.
చేస్తున్నాం సార్, బాగా చేస్తున్నారు. మీ సహకారం చాలా బాగా అందించారు సార్ అందరికీ.
చాలా దేవుడిగా చూస్తున్నారు. వెళ్తున్నారా మీరు?
ఆ, వెళ్తున్నాం సార్. ఈ వారం నుంచి నీళ్ళలోనే ఉన్నాను సార్.
అందరికీ వెళ్తున్నాయా?
అందుతున్నాయి సార్, బాగా అందుతున్నాయి సార్.
ఇక్కడ ఏం సమస్యలు లేవు కదా?
లేవు సార్.
చిన్న చిన్న కూడా మేము
నా పేరు రాంబాబు సార్, నలభై మూడో డివిజన్ అధ్యక్షుడు. ఆ, ఇప్పుడు వరకైతే స్ప్లిట్ అయిన వాటర్ కొద్దిగా తగ్గిపోయినాయి బాగా. నెక్స్ట్ డే నుంచి కొద్దిగా కూరగాయలు అందించాల్సి ఉంటాయి. నేను స్థానికంగా ఎంపీ గారు కూడా కాసేపట్లో వస్తున్నారు. నేను సార్కి చెప్పి కొద్దిగా చేస్తాను సార్.
మాట్లాడుతున్నా, అవన్నీ చేస్తాను.
నమస్తే సార్, నేను
వాలంటీర్ మీరంతా?
అవును సార్.
తిరుగుతున్నారు సార్. వీళ్ళ ద్వారానే మనం
ఎన్ని గ్యాప్లు ఉన్నాయి వాలంటీర్స్?
ఏం లేదు సార్, మా సచివాలయంలో అందరూ వస్తున్నారు సార్.
నైంటీ పర్సెంట్ ఉన్నారు సార్ అందరూ.
రిజైన్ చేసి
ఎవరు లేరు సార్.
అందరూ ఉన్నారు సార్.
ఉన్న వాళ్ళ వరకు ఓవర్లోడ్ అయినా చేస్తున్నారు సార్. కొన్ని గ్యాప్స్ ఉన్నా కూడా దీని పీపుల్ చేస్తున్నారు.
వన్ వీక్ నుంచి మనకి ఫుడ్ డిస్ట్రిబ్యూషన్ కూడా ఉన్నారు సార్.
కంప్లీట్ డిస్ట్రిబ్యూషన్, మిల్క్
ఓకే, thank you, thank you.
Thank
దగ్గరికి రండి, గ్రామం వాళ్ళ దగ్గరికి రండి. ఎన్ని ఉన్నాయి సచివాలయాలు?
Eleven fifty families sir. Families seven fifty families. ఒక సచివాలయానికి లెవెన్ ఫిఫ్టీ ఉన్నారు సార్.
లెవెన్
అందులో ఏడు వందల యాభై వరకు కంప్లీట్ అయింది సార్. ఇంకా అవి కాకుండా ఇంకా మూడు ఉన్నాయి సార్. మూడు సచివాలయాలు దగ్గర దగ్గర కూడా సిక్స్టీ సెవెంటీ పర్సెంట్ అయిపోయింది sir. Out of four thousand five hundred three thousand two hundred దాకా కంప్లీట్ అయింది as per record.
మొత్తం మీ ఈ వార్డులో
Yes yes sir.
Water కూడా రిసీడ్ అయింది సార్. మామూలు అన్నిటికీ యాక్సెసిబిలిటీ కూడా వచ్చింది.
ఇప్పుడు మీకు ఇంకోటి పంపించాం, అది ఎంతవరకు ఉపయోగించుకుంటున్నారు? అర్బన్ కంపెనీ ఇంట్లో ఏదైనా రిపేర్లు కావాలన్నా ఇది కూడా యాప్ ఎన్యూమరేషన్ ఒకటి ఒక యాప్ పంపించాం.
ఆ యాప్ యాప్ అవును
ఏదైనా ప్లంబర్ కావాలన్నా, ఎలక్ట్రీషియన్ కావాలన్నా, అవన్నీ చేయించడానికి ఏసీ మెకానిక్ కానీ ఫ్రిడ్జ్ కానీ అవన్నీ చేయడానికి అది ఎంతవరకు మీకు
ఎలక్ట్రీషియన్, ప్లంబర్, ఏసీ మెకానిక్ అవును సార్, వస్తున్నారు సార్.
నాకు నాకు గూగుల్ ఫామ్ ఇచ్చారు సార్. నేను డీటెయిల్స్ అన్ని ఫిల్ చేశాను.
కూడా కాదు, ఆన్లైన్లో మీరు అప్లోడ్ చేసి ఆటోమేటిక్గా వాళ్ళకి ఇది చెప్పేస్తే వాళ్ళు వస్తారు, వచ్చే పని చేస్తారు.
వచ్చి వాళ్ళే వస్తున్నారు. టైమింగ్ కూడా ఇస్తున్నారు.
అప్లికేషన్ కంటే అమ్మా మీరు ఫోన్ చేసి ఇంటికే వచ్చి రిపేర్ చేసేది కాదు, మీకు సెంటర్ దానికోసం
Urban company yes, so many skilled person.
urban company ద్వారా అవన్నీ చేపిస్తాం.
Fire wall కూడా సార్ క్లీనింగ్ ప్రాసెస్ అంతా అవుతుంది సార్. టూ డేస్ నుంచి కూడా
అదే అది బాగానే చేస్తున్నారు. థర్టీ ఫార్టీ క్రోర్స్ అవుతాయి.
అవును
నమస్తే సార్.
బాగానే చేస్తున్నారు.
చేస్తున్నాం సార్, బాగా చేస్తున్నారు. మీ సహకారం చాలా బాగా అందించారు సార్.
తీయండి
అందరికీ అన్ని
తీయండి.
నువ్వమ్మా
బాగా చేశారు.
చాలా మిమ్మల్ని దేవుడిగా చూస్తున్నారు సార్.
ఇంటింటికి వెళ్తున్నారా మీరు?
వెళ్తున్నాం సార్. ఈ వారం నుంచి నీళ్ళలోనే ఉన్నాను సార్.
అందరికి వెళ్తున్నాయా?
అందుతున్నాయి సార్, బాగా అందుతున్నాయి సార్.
ఎక్కడ ఏం సమస్యలు లేవు కదా?
లేవు సార్, లేవు సార్.
మీ పేరు?
నా పేరు రాంబాబు సార్, నలభై మూడో డివిజన్ అధ్యక్షుడు. ఇప్పుడు వరకైతే స్ప్లిట్ అయిన వాటర్ కొద్దిగా తగ్గిపోయినాయి బాగా. నెక్స్ట్ డే నుంచి కొద్దిగా కూరగాయలు అందించాల్సినవి ఉంటాయి. నేను స్థానికంగా ఎంపీ గారు కూడా కాసేపట్లో వస్తున్నారు. నేను సార్కి చెప్పి కొద్దిగా చేస్తాను సార్, చేస్తాను.
మాట్లాడుతాను, అవన్నీ చేద్దాం. Thank you.
నమస్తే సార్, నేను వాలంటీర్ సార్.
వాలంటీర్ మీరంతా
అవును
అవును సార్,
తిరుగుతున్నారా మీరు?
తిరుగుతున్నారు సార్.
మేము బాగా తిరుగుతున్నాం సార్, బాగా చేస్తున్నాం.
వీళ్ళ ద్వారానే మనం వీళ్ళు
ఎంత ఎన్ని గ్యాప్లు ఉన్నాయి ఇక్కడ వాలంటీర్స్? వేరే వాళ్ళు పెట్టుకోవాలంటే
ఏం లేదు సార్, మా సచివాలయంలో అందరూ వస్తున్నారు సార్.
ఉన్నారు
నైంటీ పర్సెంట్ ఉన్నారు సార్ అందరూ.
అమ్మా, ఎవరైనా రిజైన్ చేసిపోయి ఉంటే
ఎవరు లేరు సార్.
అందరూ ఉన్నారు సార్.
ఉన్న వాళ్ళ వరకు ఓవర్లోడ్ అయినా చేస్తున్నారు సార్. కొన్ని గ్యాప్స్ ఉన్నా కూడా these people చేస్తున్నారు.
వన్ వీక్ నుంచి మనకి ఫుడ్ డిస్ట్రిబ్యూషన్ కూడా ఉన్నారు sir.
Complete distribution milk even
Not only ration కూడా.
ఇవన్నీ కరెక్ట్గా చూసుకోండి.
bread చేస్తున్నారు sir.
Okay, thank you, thank you, thank you. ఇనుమా ఇనుమా ఇనుమా. ఓకే ఓకే, అందరూ ఇటు దగ్గరికి రండి, గ్రామం వాళ్ళ దగ్గరికి రండి.